హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు N4 అర్జున్ మీడియా. ఈరోజు మనం వచ్చేసి తిరుపతిలో ఉన్నామండి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి దర్శనం కోసం అయితే నేను వచ్చాను. ఇక్కడ చూడండి, మార్నింగ్ టైం ఇది 10:30 అవుతుంది టైము. మంచు ఎలా కురుస్తుందంటే చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉందండి, కూలింగ్గా కూడా ఉంది. అయితే స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఏ వెహికల్ అయితే వస్తున్నారో ఆ వెహికల్లో మాత్రం మ్యాక్సిమం లైట్లు ఆన్ చేసుకుని రండి. ఎందుకంటే కొంచెం బాగా దగ్గర డిస్టెన్స్ వచ్చిన దాకా కూడా వెహికల్స్ అయితే కనపడటం లేదు. అట్లాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, స్వామివారిని తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇదివరకు ముక్కోటి ఏకాదశి ఆ టైంలలో ఒకరోజు రెండు రోజులు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం భక్తులు కల్పించేవారు. అయితే ఇప్పుడైతే దాదాపు 10 రోజుల వరకు భక్తులకు స్వామివారి దర్శనం కల్పిస్తున్నారు. ఎందుకంటే 1-2 రోజులు అయితేనే భక్తులు ఎక్కువ మంది ఫ్లోటింగ్ వచ్చేసి చాలామంది మేము స్వామివారి దర్శనం చేసుకోలేకపోయామని ఒక బాధతోటైతే అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా ఈసారి 10 రోజుల వరకు ఎక్స్పాన్షన్ చేశారు. ఎంతమంది భక్తులైనా లక్షలాది మంది స్వామివారి భక్తులు 10 రోజులు దర్శనం చేసుకునే అవకాశం అయితే వీళ్ళు కల్పిస్తున్నారు. అయితే దాదాపు టూ డేస్ పడుతుంది. 2 డేస్ ముందే మనం తిరుమలకి వచ్చి వైకుంఠ ద్వార దర్శనం కోసం వెయిటింగ్ చేయాల్సిందే కంపల్సరీ, అది తప్పదు. ఎందుకంటే స్వామివారికి అంత ఫ్లోటింగ్, భక్తులు అంత ఫ్లోటింగ్ ఉందన్నమాట ఇక్కడ. నేనైతే తిరుమలకి ఇదివరకు నార్మల్ టైంలో వచ్చేసేవాడిని. అప్పుడు ఒక 2-3 గంటల్లో స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లో ఉండేటోళ్ళం. ఆ తర్వాత స్వామివారి దర్శనం ఉండేది, వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఫస్ట్ సారి పండుగ పర్వదినాల్లో వచ్చిన ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు ఇంత ఫ్లోటింగ్ ఉంటుందని. అందులోనూ స్వామివారిని చూడటానికి వచ్చిన దగ్గర అలంకరణ చేశారు. బాబోయ్, నాకైతే రెండు కళ్ళు చాలలేదు. నేనైతే భక్తులకు చెప్తున్నాను, ఇలాంటి అవకాశం మన ఛానల్ ద్వారా ఎవరైతే స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం చూడలేని వాళ్ళకి మా ఛానల్ ద్వారా ఇక్కడ చేసిన డెకరేషన్స్ కానీ స్వామివారికి వేసిన లైటింగ్స్ కానీ మన ఛానల్ ద్వారా చూపిస్తున్నాను. చూసి వాళ్ళైతే కన్నుల పండుగ తరించవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, స్వామివారికి స్పెషల్ సెట్టింగ్, ఓన్లీ ఫ్రూట్స్, ఆ తర్వాత కాయలు, ఆ తర్వాత ఆకులు ఇక్కడ డెకరేషన్ చేశారు కాటన్తో కూడా. ఈ రెండు కళ్ళు చాలవండి బాబోయ్. నేనైతే నా జన్మలో ఫస్ట్ టైం ఇలాంటి డెకరేషన్ చూడటము స్వామివారికి. స్వామివారు చూడండి గరుడ వాహనం ఇక్కడ ఫస్ట్లో, దాని తర్వాత ఇక్కడ ఈ డెకరేషన్ అంతా చూడండి. నాకైతే చెప్పడానికి ఆ పదాలు రావటం లేదు, ఆ వర్డ్స్ రావటం లేదు, ఎలా వర్ణించాలో కూడా నాకు తెలియట్లేదు ఇక్కడ. ఎందుకంటే మనం అట్లా ఉందన్నమాట ఇక్కడ. ఇంత డెకరేషన్ ఇక్కడ ఉంది కాబట్టి ఒక ఆవిడెవరో ఇక్కడికి వచ్చి కూడా గొడవ పెట్టుకున్నారంట, ఈ డెకరేషన్ మాకు కూడా చెప్పి తీయాల్సిందని.
చూస్తున్నారు కదా, నాకు అంటారు కదా ఒక మనిషి ఐ లెన్స్ వచ్చేసి 2 lakh megapixel అని. అట్లాగే ఇంత అందమైన డెకరేషన్ చూపించడానికి నా కెమెరాకి అయితే అంత మెగాపిక్సెల్ లేదు. జస్ట్ నాదెంతో 16 అనుకుంటాను నేను. నా కెమెరా చాలట్లేదు, నేను అదే అనుకుంటున్నాను. ఇంత డెకరేషన్ చూడటానికి నా కెమెరా ఇంకా పెద్దగా ఇంకా మంచిదైతే బాగుండని నాకు మనసులో అనిపించింది. మీరు కూడా చూడొచ్చు. ఇప్పుడు స్వామివారిని నేను చూపిస్తాను చూడండి. స్వామివారు పద్మావతి అమ్మవారి సమేత శేషతల్పంపై ఆ ఫోటో ఏదైతే ఉందో సేమ్ అలానే డిటో చేసేసారు వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు మీరు. వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అంటే నేనైతే ఎంత సంతోషపడ్డానంటే ఇక్కడికి తిరుమల వచ్చినందుకు. మీరు కూడా అలాగే ఫీల్ అవ్వాలని చెప్పేసి నేను ఈ వీడియో తీశాను. అంత ఎగ్జైట్మెంట్ ఉంది నాకైతే ఈరోజు. ఇక మొత్తం జస్ట్ మనమైతే ప్రతిరోజు చూసేయే, కానీ నాకైతే ఇక్కడ ఏమేం పూలు అమర్చారో కూడా నాకు సంతోషంలో, నాకు కొన్ని పూల పేర్లు మాత్రమే తెలుసు, అన్ని పూలు పేర్లు కొన్ని తెలియదు. మన వీడియో ఎవరైనా చూసి ఉంటే వాళ్ళకి ఆ ఫ్లవర్స్ కానీ లేదా ఆ డెకరేషన్స్లో ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న ఆకులు కానీ తెలుసుంటే జస్ట్ నా కమెంట్ ద్వారా తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అది రిక్వెస్ట్, ప్లీజ్ దయచేసి ఎవరు కూడా తప్పుగా భావించవద్దండి. మనకేదైనా తెలియకపోతే తెలుసుకోవాలనే ఒక కుతూహలం ఉంటుంది కదా, అలాంటిది నాకు కూడా మీరు తెలియజేస్తారని భావిస్తున్నాను నేను. ఈ వీడియో అయితే పూర్తిగా మన ప్రేక్షకుల కోసం మాత్రమే, వాళ్ళకే డెడికేటెడ్ ఇది. స్వామివారిని మీరు దర్శనం చేసుకోండి, మీ జన్మ ధన్యం చేసుకోండి, ఇదే నేను చెప్పగలుగుతాను. ఆ లైటింగ్స్ కానివ్వండి, ఇక్కడ డెకరేషన్ కానివ్వండి, సూపర్ అంటే సూపర్గా చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా, సారీ ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి ఉత్తరద్వార దర్శనం లైటింగ్ అంత బాగుంది. ఇక ఇక్కడ నుంచి రూము అయిపోయిందండి. ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత స్వామివారి ముందు ఏదైతే ఖాళీ ప్లేస్, పెద్ద ప్లేస్ అయితే ఉంటుందో, ఒక్కో బిల్డింగ్ మీద స్వామివారి ఎలక్ట్రానిక్ 3D బొమ్మలు పెట్టారండి. అదైతే నా భూత నా భవిష్యత్తు. మీరైతే నాకన్నా కూడా మీరు చూస్తే ఇంకా బాగుందని చెప్తారు, నాకైతే చెప్పడానికి కూడా రావట్లేదు. ఇక్కడ స్వామివారు చాలా అంటే చాలా బాగున్నారు. అట్లాగే ప్రేక్షకులకి మా వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you.